అభిమానులందరికీ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన ముక్కు అవినాష్ అలాగే అనుజ. అయితే అవినాష్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. ఈటీవీ జబర్దస్త్ కామెడీ షో ద్వారా పరిచయమైన యాక్టర్ ముక్కు అవినాష్. ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 5లో అడుగుపెట్టి తన యాక్టింగ్తో, తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు అవినాష్. అలాగే ప్రస్తుతం స్టార్ మాలోని బ్యాక్ టు బ్యాక్లో షోతో పాటు సినిమాల్లో కూడా ప్రేక్షకుల్ని అలరిస్తున్నాడు అవినాష్. అయితే అవినాష్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అనుజ అనే అమ్మాయిని ప్రేమించి పెద్దల సమక్షంలో ఎంత ఘనంగా పెళ్లి చేసుకున్నాడో మనందరికీ తెలిసిందే. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే అవినాష్ తన భార్యని లోపల షోలో కూడా తీసుకుని వచ్చి అభిమానులందరికీ పరిచయం చేశాడు. అలాగే అనుజ అలాగే అవినాష్ వాళ్ళకి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులకి షేర్ చేసుకుంటూ ఉంటారు ఈ జంట. అలాగే అవినాష్ అనుజల జంట పెళ్ళైన 2 ఏళ్ళకి 12 ఆడపిల్లకి జన్మనిచ్చి కొన్ని కారణాల వల్ల పుట్టిన వెంటనే ఆ ఆడపిల్లని కోల్పోవడం జరిగింది అవినాష్ అనుజల జంట. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు అవినాష్ అనుజల జంట అభిమానులందరికీ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసారు సోషల్ మీడియా వేదికగా. అయితే మేము మా జీవితంలోకి మళ్ళీ వెలుగు వచ్చింది, మేము కోల్పోయినది మాకు మళ్ళీ తిరిగి వస్తుంది, మేము ఇప్పుడు ముగ్గురం కాబోతున్నాము అంటూ అభిమానుల అందరికీ అయితే ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటూ వచ్చేసారు అవినాష్ అనుజల జంట.